హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బోన్సర్కి గాలి ఎలా నింపుతామో చూడండి. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా బాగుంటుంది, మధ్యలో కూడా ఫన్నీ కూడా ఉంటుంది. ఇలా బోన్సర్కి తాళ్ళు కట్టాలి. తాళ్ళు కట్టేసిన తర్వాత మోటార్లకు కూడా తాళ్ళు కట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మోటార్లను సాయంతో గాలి నింపుకుంటాము. మా ఆయన ఒక్కసారి నాకు మూడు ముళ్ళు వేసాడు, నేను దీనికి జీవితాంతం వేస్తున్నాను. చూడండి, ఈ ఊర్లు తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నాడు మా ఆయన నన్ను అయితే. ఇది వచ్చేసి గాలి నింపడానికి సాయం పడే మోటార్స్. ఇంకా మామూలుగా తయారు చేసుకుంటారు, ఇక్కడ ఇక్కడ దొరకదు. మేము ఆ సైడ్ నుంచి రాజస్థాన్, బీహార్ నుంచే తెప్పించుకుంటాము. ఇదంతా వేసాక ఇదంతా అయిపోయిన తర్వాత దీనికి కలెక్షన్స్ కరెంటు ద్వారా ఇప్పించుకొని ఒక చిన్న చిన్నగా గాలి నింపుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు ఎలా గాలి నింపుతారు. నేను సరిగా వేయలేకపోయాను ఫస్ట్ ముడి, తర్వాత మళ్ళీ ట్రై చేశాను, బాగా వచ్చింది. ఇది ఫస్ట్ టైం కాదు, వేస్తూనే ఉంటాం. కానీ చలికి చేతులు అసలు వణుకుతున్నాయి. సాయంత్రం ఆరైటాలకి చలి ఎక్కువ వస్తున్నందుకు జనాలు కూడా చాలా తక్కువ వస్తున్నారు. ఏం వదినా ఈ జన్మకు కట్టుకుంటావా తొందరగా కానీ అని మా అంటున్నాడు మా పిల్లోడు. కడతారా ఆగురా అంటున్నాను. ఎలాగాలో కట్టేశాను. ఇంకా తర్వాత గాలి నింపుతున్నాం. ఇట్లా స్లోగా గాలి ఎక్కుతుంది బౌన్సర్కి. ఇది పిల్లలు ఆడుకునే ఆట. ఇది ఒక జాతరల సమయంలో అయితే ముప్పై నలభై పెడతాము, లేదంటే మామూలు టైంలో ఇట్లా Exhibition లో అయితే ఖచ్చితంగా యాభై రూపాయలు పెడతాము. ఎందుకంటే గ్రౌండ్కి ఇరవై ఐదు రూపాయలు వెళ్ళిపోతుంది, మాకు ఇరవై ఐదు రూపాయలు వస్తుంది. ఎందుకంటే ఒక బాబుకి ఎక్కిస్తే మాకు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే వస్తుంది. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, బాబు వీళ్ళు లక్షలు, ఈ లక్షలు ఉండదు, కోట్లు ఉండవు దీంట్లో. కష్టపడిన దానికి ఏ జీతం మాదిరిగా ఎవరి కింద బ్రతకడానికి. ఇంకా నేను లే లే పాము లే లే పాము అంటున్నాను కొంచెం తమాషాగా. దీంట్లోనే మేము ప్రపంచం అనుకొని ఫన్గా పని చేసుకుంటూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బోన్సర్ లేసిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి, గాలి మొత్తం. ఇలా పిల్లలు ఆడుకునే వస్తువు బోన్సర్. ఇక్కడ చూసారా, బాగుంది కదా. వీడియో నచ్చితే please like and subscribe. Videos చాలా మంది చూస్తున్నారు, వేలల్లో పోతుంది, కానీ లైక్స్ అయితే లేవు, సబ్స్క్రైబ్ అయితే లేదు. Please like and subscribe. Bye.